నృసింహస్వామి భక్తులైన వాళ్ళతోటి వేళాకోళాలు ఆడకూడదు. నృసింహస్వామి అంటే అన్ని అవతారములలోనికి శ్రేష్టతమమైన అవతారం ఏది అంటే నృసింహావతారము. ఆ కేసరములన్నీ విప్పార్చుకుని, అసలే భయంకరంగా ఉంటుంది సింహం, దానికి తోడు కేసరాలన్నీ విప్పార్చుకునేటప్పటికీ మరింత భయానకంగా ఉన్నాడు. బ్రహ్మాది దేవతలు భయపడి దూరం దూరంగా తొలగిపోతున్నారు. ఏదో భయపడుతూ భయపడుతూ స్తోత్రం చేసినా కోపం ఎక్కడా తగ్గడం లేదు. ఎందుకు వచ్చింది కోపం? నా భక్తుణ్ణి ఇంత కష్టపెడతావురా అని వచ్చిన కోపం, నన్ను దూషించావు అని వచ్చిన కోపం కాదు, ఆ భక్తుడిని కష్టపెట్టాడని వచ్చిన కోపం తగ్గడం లేదు. బ్రహ్మదేవుడు స్తోత్రం చేశాడు, దేవతలందరూ వచ్చారు. అయ్యా మా భాగాలు మాకు ముట్టేస్తున్నాయండి, మరి హిరణ్యకశిపుడు మరణించిన దగ్గర నుంచి ఎవరి వాటాలు వాళ్ళకి ముట్టేస్తున్నాయి కనుక అయ్యా మా యొక్క భాగములన్నీ మాకు వచ్చేసాయండి, నమస్కారం పెట్టారు. పరమశివుడు, స్వామి ఏమిటి కోపం, ఎప్పుడో యుగాంతంలో కోపకాలో యుగాంతస్తే, ఎప్పుడో ప్రళయకాలంలో రావాలి నీకు ఇంత కోపం. హతోయం అసురో అర్భక అల్పక, ఈ వీడంత స్వామి నీ ముందు ఒక చిన్న కీటకం లాంటి వాడు మరణించాడు. మరణించిన తర్వాత ఇంకా కోపం తగ్గాలి కదా, కోపం తగ్గలేదు. ఎందుకు శంకరాచార్యుల వారు ఆ తల్లిగారి అంతిమ కాలంలో తల్లిగారి దగ్గరికి వచ్చారు. అమ్మా నీ చివరి కోరిక ఏమిటి అడిగాడు తల్లిని. అడిగితే ఆవిడ, నాయన నాకు కృష్ణుని చూడాలని ఉందిరా అనగానే ఈయన ప్రార్థించేటప్పుడు కృష్ణ భగవానుడు వచ్చి ఆవిడ కనబడ్డాడు, దర్శనమిచ్చాడు. మరి ఇంత కృష్ణ భక్తులు కదా శంకర భగవత్పాదులు, నృసింహ మమదేహి కరావలంబమే గోవిందా గోవిందా అని అనొచ్చుగా శరీరం కాలిపోతుంటే అనలేదు. ఏం నృసింహస్వామిని ఎందుకు పిలిచారు? ఈయన ఎక్కడ పడితే అక్కడ వ్యాపించి ఉన్న దేవుడు గనక ఎక్కడ మనం పిలిచినా వెంటనే వచ్చేస్తాడు ఈయన. కనుక నృసింహావతారం అంటే జగత్తంతా వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ అనే ఉపనిషత్ సూక్తిని చూపించినటువంటి వాడు. నృసింహస్వామి భక్తులైన వాళ్ళతోటి వేళాకోళాలు ఆడకూడదు. నృసింహస్వామి అంటే అన్ని అవతారములలోనికి శ్రేష్టతమమైన అవతారం ఏది అంటే నృసింహావతారము. ఎందుకని? భక్తులను కాపాడు విషయములో ఆలస్యము చేయని అవతారము అనేది ఏదైనా ఉంటే అది నృసింహావతారం.